పార్లమెంట్ ఎన్నికల్లో పోటాపోటీ ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే రేవంత్ రెడ్డి దూసుకుపోతూ ఉన్నారు. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన నుండి తాను ఇప్పటికే అనేక రకాల యాత్రలు చేపట్టారు. ఇప్పుడు జనజాతర పేరిట ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించిన ఏవైతే నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో పర్యటన కార్యక్రమాల షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నారు. ఇప్పటికే భువనగిరి, మెదక్ జిల్లాల్లో పూర్తి చేసుకొని ఈరోజు ప్రతిరోజు 3 నియోజకవర్గాలు ఖచ్చితంగా 3 జిల్లాలు తిరగాలని టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్ ప్రకారమే ముందుకు పోతా ఉన్నారు. ఈరోజు నిజామాబాద్ జిల్లాలోని పార్లమెంటు నియోజకవర్గంతో పాటు ఫస్ట్ ఆదిలాబాద్ జిల్లాకు వెళ్ళేసి అక్కడ పాల్గొని అక్కడ నుండి నిజామాబాద్ వచ్చేసి ఇక్కడ నుంచి మళ్ళీ తిరిగి హైదరాబాద్, మేడ్చల్, మల్కాజిగిరి నియోజకవర్గాల్లో పాల్గొనేందుకు షెడ్యూల్ ఫిక్స్ చేసుకున్నారు. మొదట హైదరాబాద్ నుంచి హెలికాప్టర్లో బయలుదేరిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడ నుండి నేరుగా ఆదిలాబాద్ జిల్లాకు వెళ్ళేసి అక్కడ బహిరంగ సభలో పాల్గొంటారు. అక్కడ నుంచి బహిరంగ సభ ముగించుకొని అక్కడ 11, 11:30కు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి ఇక్కడికి 1 గంటకు రావడం జరుగుతుంది. ఇక్కడే మనం చూస్తున్నాం, ఇది ఈ యొక్క గిరిరాజ్ కళాశాల మైదానము. ఈ యొక్క గ్రౌండ్లో ఈ యొక్క ఏర్పాట్లన్నింటినీ చేశారు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. హెలిప్యాడ్ సంబంధించింది ఇది కంప్లీట్గా ఈ యొక్క హెలిప్యాడ్ అనేటి సిద్ధమవుతూ ఉంది. ఈ హెలిప్యాడ్ కాన్వాయ్ కూడా, ముఖ్యమంత్రి కాన్వాయ్ కూడా సిద్ధంగా ఉంచారు కంప్లీట్గా. ఇక్కడ వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి ఆదిలాబాద్ నుంచి బయలుదేరి అక్కడ సభ ముగించుకొని అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడికి చేరుకుంటారు. నిజామాబాద్లో ఈ యొక్క గిరిరాజ్ కాలేజ్ మైదానం ఏదైతే ఉందో మనం మైదానంలో చూస్తున్న హెలిప్యాడ్ వద్ద ఇక్కడికి చేరుకుంటారు. ఇక్కడ దిగగానే కొంతమందితోనే, అంటే ఏదైతే మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు Manala Mohan Reddy, rural MLA doctor Bhupathi Reddy, అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షుడు వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ వాళ్ళు వచ్చి ఇక్కడ ముఖ్యమంత్రికి స్వాగతం పలికేసి ఇక్కడ నుంచి కాన్వాయ్లో ఇక్కడ మనం కాన్వాయ్ ఏర్పాటు చేశారు స్పెషల్గా. ఈ యొక్క సీఎం కాన్వాయ్ చూస్తూ ఉన్నాం మనము. ఈ కాన్వాయ్ ద్వారా సీఎం రేవంత్ రెడ్డి నేరుగా తను అక్కడికి బహిరంగ సభ ఏదైతే ఏర్పాటు చేశారో కలెక్టరేట్లో, ఆ కలెక్టరేట్ బహిరంగ సభకు చేరుకుంటారు. ఈ కాన్వాయ్ ద్వారానే అంబులెన్సు, ఫైర్ స్టేషన్ సంబంధించిన వెహికల్లతో పాటు ఈ కాన్వాయ్లో ఎస్కాటు, పైలట్ ఇవన్నీ కూడా సిద్ధం చేశారు. ఇక్కడ హెలిప్యాడ్ది గ్రౌండ్ కంప్లీట్గా క్షుణ్ణంగా తనిఖీలు చేసేసి నీట్గా చేస్తూ ఉన్నారు. బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ ద్వారా తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో ఎక్కడ కూడా చిన్న డస్ట్ ఉండకుండా ఈ యొక్క హెలిప్యాడ్ అనేది శుభ్రపరుస్తూ ఉన్నారు. దానికి స్పెషల్ మెజర్మెంట్స్ అనేటివి ఉంటాయి. ఆ మెజర్మెంట్స్ ప్రకారమే ఈ యొక్క హెలిప్యాడ్ అనేది రూపొందించడం జరిగింది. పాత హెలిప్యాడ్ ఇక్కడ ఉంది పక్కన.
ఇది కొత్త హెలిప్యాడ్ నిర్మించారు సపరేట్గా. డాగ్ స్క్వాడ్ కూడా వస్తుంది. డాగ్ స్క్వాడ్ తనిఖీలు కూడా చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం విజువల్స్లో. సర్కిల్ వేసేసి మధ్యలో హెచ్ అని పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో. డాగ్ స్క్వాడ్ తనిఖీలు చేస్తూ ఉన్నారు. డాగ్ స్క్వాడ్ తనిఖీలు చేస్తూ ఉన్నారు. చూస్తున్నాం మనం బాంబ్ స్క్వాడ్, డాగ్ స్క్వాడ్ తనిఖీలు చేస్తూ ఉన్నారు కంప్లీట్గా. తర్వాత హెలిప్యాడ్కు ఒక సిగ్నల్ అనేది ఉంటుంది కంప్లీట్గా. అది అక్కడ మనం సిగ్నల్ ఏర్పాటు చేశారు. Black and white cloth cover అక్కడ మనం చూస్తున్నాము. బ్లాక్ అండ్ వైట్ కవరు గాలిలో దాన్ని చూసి ఆ హెలికాప్టర్ అనేది ఇక్కడ వచ్చి ఇక్కడ ల్యాండ్ అవ్వడం జరుగుతుంది. మున్సిపల్ కార్మిక సిబ్బంది అందరూ కూడా పాల్గొని ఈ యొక్క గ్రౌండ్ అనేది క్లీన్ చేయడం జరిగింది. కంప్లీట్గా ఎక్కడ కూడా ఏం లేకుండా నీట్గా చేశారు. ఈ బీడీ పార్టీ, బాంబ్ స్క్వాడ్ ఈ టీమ్స్ అన్నీ కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేసి ఈ యొక్క చూస్తున్నాం మనం గ్రౌండ్ ఎక్కడ కూడా లేవకుండా ఉండాలి అని చెప్పి వాళ్ళందరూ కూడా చూస్తున్నారు. ఎక్కడ కంకర కుప్పలు అవన్నీ కూడా ఉండకుండా మట్టి కుప్పలు, కంకర కుప్పలు అన్నీ కూడా ఎత్తేస్తూ ఉన్నారు. ఎక్కడికక్కడ పోలీస్ అధికారులు, ఇంటెలిజెన్స్ అధికారులు అక్కడ మనం చూస్తున్నాము క్లోజప్లో. ఆ టెంట్ వేసేసి టెంట్ దగ్గర ఇంటెలిజెన్స్ అధికారి, స్పెషల్ ఆఫీసరు వచ్చారు. ఇక్కడ కంప్లీట్గా వాళ్ళు బందోబస్తు సంబంధించిన పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం అక్కడ బీడీ పార్టీ తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఏదైతే హెలిప్యాడ్ సర్కిల్ మొత్తం కూడా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తు చర్యలు ఇవన్నీ కూడా చేపట్టడం జరిగింది. అధికార యంత్రాంగం అంతా కూడా ఈ యొక్క బందోబస్తు దాంట్లో ఉన్నారు. సిపి కల్మేశ్వర్ ఆదేశాల మేరకు ఈ యొక్క బందోబస్తు పర్యవేక్షణ అనేటి జరుగుతూ ఉన్నాయి. కంప్లీట్గా చూస్తూ ఉన్నారు. గ్రౌండ్ అంతా కూడా పరిశీలిస్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఇవన్నీ కూడా చూస్తున్నారు. ఈ రకంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానంగా బీజేపీని, బీఆర్ఎస్ను టార్గెట్ చేస్తూ తాను ప్రసంగాలు చేస్తూ ప్రజలను ఆకర్షితం చేస్తూ ఉన్నారు. ఈ ఎన్నికల్లో 14 సీట్లు గెలుపు పొందాలి, ఖచ్చితంగా కాంగ్రెస్ అధిష్టానానికి బహుమతి ఇస్తాను అని చెప్పేసి ఛాలెంజ్ చేసి తాను ఎన్నికల ప్రచారం వ్యూహంతో ముందుకు వెళ్తా ఉన్నారు రేవంత్ రెడ్డి. మరి ప్రజలు ఏం నిర్ణయం తీసుకుంటారో, మరి ఆ ఫలితం ఏ రకంగా ఉండబోతుందో చూడాలంటే మనము జూన్ 4వ తేదీ వరకు ఆగాల్సిందే. ఎందుకంటే మే 13వ తేదీన ఎన్నికల పోలింగ్ అనేది ఉంది. ఈ ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత ఫలితాల కోసము దేశవ్యాప్తంగా ఒకే రోజు ఫలితాలు ప్రకటించే విధంగా కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు తీసుకుంది. కాబట్టి జూన్ 4వ తేదీన ఫలితాలు వస్తాయి. రేవంత్ రెడ్డి మాత్రము ప్రతిరోజు 3 కాన్స్టిట్యుయెన్సీలు ఖచ్చితంగా 3 పార్లమెంట్ నియోజకవర్గాల్లో పాల్గొని అక్కడ పబ్లిక్ని మోటివేషన్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ వైపు తీసుకువెళ్ళే విధంగా, చైతన్యపరిచే విధంగా ఇటు కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ముందుకు పోతే, అటు బీజేపీ కూడా కేంద్ర సంబంధించిన నాయకుల్ని ప్రతిరోజు ఏదో ఒక నియోజకవర్గంలో పర్యటనలు చేపిస్తూ ఉన్నారు. రేపు బాన్సువాడ సంబంధించిన అక్కడ అమిత్ షా పర్యటన అనేది ఏర్పాటు చేసింది బీజేపీ. అటు బీఆర్ఎస్ కూడా కేసీఆర్ కూడా బస్సు యాత్ర పేరిట తను కూడా అన్ని నియోజకవర్గాలు పర్యటన చేసే విధంగా ప్రణాళికలు రూపొందించుకొని ముందుకు వెళ్తూ ఉన్నారు. ఎవరికి వాళ్ళు గెలుపు ధీమాలో ఉన్నప్పటికీ కూడా ఇటు బీజేపీ మేము కూడా డబుల్ సంఖ్యలో మేము సాధిస్తామని బీజేపీ అంటుంటే, ఇటు కాంగ్రెస్ పార్టీ 14 ఖచ్చితంగా మేము సాధిస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఇక మరి ప్రజలు ఎవరికి పట్టం కడతారో వేచి చూడాల్సిందే. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాము. చూస్తున్నాం మీ K6 helipad నుండి కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, K6 news, Nizamabad.